గత కొద్ది రోజుల ఉత్కంఠకి ఈ రోజు ఎండ్ కార్డ్ పడబోతుంది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమని ప్రకటించారు రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి. మరి కాసేపట్లో ఓట్ల లెక్కింపు ప్రారంభం కాబోతుంది. ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ల పరిశీలనతో కౌంటింగ్ ప్రారంభం కానుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మొత్తం 59 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఈసీఐ ప్రత్యేక అనుమతితో ఓట్ల లెక్కింపు కోసం 42 కౌంటింగ్ టేబుళ్లను సిద్ధం చేశారు. అయితే ఓట్ల లెక్కింపు ప్రక్రియ గరిష్టంగా 10 రౌండ్లలోనే పూర్తయ్యే అవకాశం ఉంది. ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతోందన్నది మరికొద్ది గంటల్లో, అంటే 12 గంటల కల్లా తెలిసిపోతుంది. కౌంటింగ్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు ఎల్ఈడి స్క్రీన్లపై ప్రదర్శిస్తారు. ఈసీ యాప్ ద్వారా ఈ సమాచారం ప్రజలకు అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు అనుమతిచ్చిన కౌంటింగ్ ఏజెంట్లకు మాత్రమే కౌంటింగ్ సెంటర్లోకి అనుమతిస్తారు. ఇతరులెవరికీ లోనికి అనుమతి ఉండదని ఈసీ స్పష్టం చేసింది. కౌంటింగ్ ప్రక్రియ పర్యవేక్షణకు సూపర్వైజర్లు, అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లు సహా మొత్తం 186 మంది సిబ్బందిని నియమించారు. కౌంటింగ్ నేపథ్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ అమలులో ఉంటుంది. ఆంక్షలను అధిగమిస్తే చర్యలు తప్పవని ఎన్నికల అధికారులు హెచ్చరించారు.